ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఆత్మ సాక్షాత్కారము, భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవితము బోధనలు ఆడియో బుక్ స్వాగతం. ముందుగా ప్రకాశకుల మాట. భగవాన్ శ్రీ రమణ మహర్షి సన్నిధికి శ్రీ బివి నరసింహస్వామి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ప్రాంతంలో వచ్చారు. ఆయన సేలంలో పేరు మోసిన లాయరు, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన వచ్చినప్పటికీ శ్రీ రమణాశ్రమంలో నలుగురు ఐదుగురు కంటే ఎక్కువ మంది ఉండేవారు కాదు. ఆ రోజులలో ఆశ్రమవాసులకు భోజనాది వసతులు ఉండేవి కావు. సాధకులు కేవలం ధ్యానం మాత్రమే చేసుకునేవారు. ఊళ్ళోకి వెళ్ళి భిక్షాటనం చేసుకునేవారు. శ్రీ నరసింహస్వామి ఆశ్రమానికి పశ్చిమాన గల పల్లాకొత్తులో తన నివాసం ఏర్పరచుకొని నిరాడంబరంగా జీవిస్తూ తన సాధనని చేసుకుంటుండేవారు. ఆయన తర్వాతనే పల్లాకొత్తులో మరికొందరు కూడా తమ నివాసాలను ఏర్పరచుకున్నారు. ఆశ్రమంలో ఉండగా శ్రీ నరసింహస్వామికి శ్రీ భగవాన్ జీవిత చరిత్రను వ్రాయాలి అని అనిపించింది. దీనికై శ్రీ భగవాన్ వద్ద నుండి, వారి భక్తుల వద్ద నుండి శ్రీ భగవాన్ జీవిత విశేషాలను సేకరించారు. తత్ఫలితమే ఆయన ఆంగ్లంలో వ్రాసిన సెల్ఫ్ రియలైజేషన్ అనే గ్రంథం. శ్రీ భగవాన్ మొట్టమొదటి జీవిత చరిత్ర ఇదే. ఈ రచన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వెలువడింది. ఆ తరువాత శ్రీ భగవాన్ జీవిత చరిత్రను ఎందరో వ్రాశారు. కానీ వాటన్నిటికీ మూలం ఈ గ్రంథంలోని వివరాలే. శ్రీ భగవాన్కు శ్రీ నరసింహస్వామిపై సదభిప్రాయమే ఉండేది. ఒక సందర్భంలో శ్రీ నరసింహస్వామి నిశిత బుద్ధిని భగవాన్ మెచ్చుకొన్నారు. సెల్ఫ్ రియలైజేషన్ అనేక పర్యాయాలు పునర్ముద్రింపబడింది. ఇప్పటికీ పునర్ముద్రిస్తూనే ఉన్నాము. ఆ పునర్ముద్రణలలో ఏ కారణం వల్లనో ఒక అధ్యాయాన్ని, అంటే పంతొమ్మిదవ అధ్యాయం విడిచేశారు. ఇది కాక భగవాన్ మహానిర్వాణం వరకు ఆశ్రమానికి సంబంధించిన కొన్ని వివరాలతోనూ ఎస్ఎస్ కోహెన్ రాసిన ముగింపుని కూడా పునర్ముద్రణలలో చేర్చాము. శ్రీ రమణాశ్రమం తరపున ఈ తెలుగు అనువాదాన్ని ఇప్పటికీ ప్రచురింపగలుగుతున్నాము. పైన చెప్పిన అధ్యాయము, ముగింపు ఈ అనువాదంలో ఉన్నాయి. ఈ గ్రంథం తెలుగు పాఠకులకు ఉపకరిస్తుంది అని ఆశిస్తున్నాము. తిరువణ్ణామలై ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. విఎస్ రమణన్, ప్రెసిడెంట్, శ్రీ రమణాశ్రమం.
ఓం నమో భగవతే శ్రీరమణాయ. అనువాదకుని విన్నపం. భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్రని, బోధనలని మొట్టమొదటిసారిగా వ్రాసిన వారు శ్రీ బివి నరసింహస్వామి వారి ఆంగ్ల రచన సెల్ఫ్ రియలైజేషన్ అన్న పేరుతో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ప్రచురింపబడింది. ఆ తరువాత ఎన్నోసార్లు పునర్ముద్రింపబడింది. ఈ గ్రంథాన్ని భగవాన్ ఆమోదించారు అని అంటారు. ఈ గ్రంథానికి ఉన్న ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకుని దీనిని తెలుగులోకి అనువదించమని నన్ను ప్రోత్సహించిన వారు శ్రీ రమణ భక్తులు, హైదరాబాదులోని శ్రీ రమణ కేంద్రం సంస్థాపకులు, సహృదయ మిత్రులు శ్రీ కె సుబ్రహ్మణ్యం గారు. వారి ప్రోత్సాహానికి ఎంతో కృతజ్ఞుణ్ణి. ఈ అనువాదం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే పూర్తి చేశాను. కానీ ఇప్పటి వరకు పుస్తకం ప్రచురణకు నోచుకోలేదు. ఈలోగా నా ఇతర రచనలు నీ సహజ స్థితిలో ఉండు, ఋభుగీతా సారములను శ్రీ రమణాశ్రమం వారే ప్రచురించారు. శ్రీ సుబ్రహ్మణ్యం గారు స్వర్గస్థులయ్యారు. వారు జీవించి ఉండగా ఈ పుస్తకం వెలువడని కొరత నాకున్నది. ఇప్పుడు ఈ గ్రంథ ప్రచురణను చేపట్టిన శ్రీ రమణాశ్రమ అధ్యక్షులు శ్రీ విఎస్ రమణన్ గారికి కృతజ్ఞుణ్ణి. ఈ గ్రంథానికి తుది రూపురేఖలు దిద్దటంలో నాకెంతో సహాయపడిన శ్రీ రమణ భక్తురాలు, మనస్విని, స్నేహశీలి శ్రీమతి స్వరాజ్యలక్ష్మి గారికి కృతజ్ఞుణ్ణి. ఈ గ్రంథం శ్రీ భగవాన్ రమణ మహర్షి అనుగ్రహ భిక్ష. నీ నీ విడినట్టి భిక్ష ఇది నీకే యొసంగెద ఇప్పుడు విందుగాన్ అన్న భావంతో, భక్తితో, పాదాభివందనాలతో ఆ కరుణామూర్తికి ఈ గ్రంథాన్ని సమర్పిస్తున్నాను. పింగళి సూర్యసుందరం, హైదరాబాదు, ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. తొలి పలుకు. శ్రీ రమణ మహర్షి తిరువణ్ణామలైలోని కొండవాలున నివసించే మౌని. వారి జీవితమును ప్రబోధమును వివరించే ఈ గ్రంథానికి తొలి పలుకు వ్రాసే అవకాశం నాకు కలగడం అపురూపమైన భాగ్యమని భావిస్తాను. భగవంతుని లీలా విశేషం వల్ల ఆధ్యాత్మిక ఆకాశంలో మెరిసే ఉజ్వల తారయైన వారి దర్శనం నాకు లభించటమే మహద్భాగ్యం. వృధాభరితులకు మార్గదర్శకులై నిత్య సత్యమైన ఆనందానికి దారి చూపుతారు. మాయామయమైన ఈ ప్రపంచపు ప్రలోభాలకు వశమై అసత్యమైన తృప్తి లభిస్తుందని వాటినే ఆశ్రయిస్తారు అధిక సంఖ్యాకులు. కానీ ఆశాభంగం చెంది తమ అమూల్యమైన కాలాన్ని, వాస్తవాన్ని విడిచి నీడలనే ఇన్నేళ్లు వెంటాడినామని జీవితపు చివరి దశలలో చింతిస్తారు.
ఈ మహర్షి జీవితం లౌకిక వ్యాపకాలలో నిమగ్నమవడం వల్ల కలిగే లోపాలను చూపి ప్రశస్తమైన ఆధ్యాత్మికతని ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతకి మార్గం చూపుతుంది. వారి మనోహరమైన ప్రభావము ఒక దివ్యమైన వరం. వారి పలుకు సందేహ మేఘాలను పటాపంచలు చేస్తుంది. వారి చిరు ఉపదేశం వ్యాకులమైన మనస్సుకి ఊరట కలిగిస్తుంది. సహజ స్ఫూర్తిజనితమైన వారి వ్యాఖ్యానం వేదాంతపరమైన ఏ క్లిష్ట సమస్యనన్నా పరిష్కరిస్తుంది. ఆధ్యాత్మిక మహనీయతకు సజీవ రూపమైన మహర్షి పిలుపుకి ఎందరో ప్రతిస్పందిస్తారు. కానీ ఆ మౌని సాధించిన దానిని తాము కూడా అనుభవసిద్ధం చేసుకోవాలని దృఢంగా యత్నించేవారు కొద్దిమందే. సామాన్య మానవాళి కంటే ఎంతగానో వికసించి పురోగమించారు మహర్షి. ఎల్లప్పుడూ సర్వాతీతమైన ఆధ్యాత్మిక స్ఫురణలోనే వారుంటారు. అంతరంగంలోని ఆత్మని సాక్షాత్కరింపచేసుకోవటానికి వారికి భౌతిక దేహం కానీ ఇంద్రియాలు కానీ ప్రతిబంధకాలు కాలేదు. ఈ భౌతిక ప్రపంచపు మాయ సర్వాధిష్టానమైన దానిని మరుగుపరచే ముసుగు కాకపోగా వారికి పారదర్శకమైన మాధ్యమం అయ్యింది. మాయావి అయిన మనస్సు వారికి విధేయమైన భృత్యువు మాత్రమే కాగలిగింది. వారి ముఖ్యమైన ఉపదేశం ఇదే: లోనికి చొచ్చుకుపో, నిర్విరామంగా ఆలోచనలను అల్లే మనస్సు యొక్క మూలాన్ని అన్వేషించు. ఎగిసిపడే భావాలని తిరస్కరించి అన్నిటికీ మూల భావంపై ధ్యాస నిలుపు. ఆ మౌనంలో విశ్రమించు. నీ ప్రయత్నం అంతవరకే. ఆ పైన జరిగేది అనుభవం, సాక్షాత్కారం. అది మాటలకు అందదు. ఆ ఆనందధామాన్ని కొద్దిమందే చేరారు. ఈ పవిత్ర ఋషి నుండి వచ్చిన ఆణిముత్యమిది. సంతోషమన్నది అంతరంగంలో ఒక వైఖరి, మనస్సుకి అనుభవసిద్ధమయ్యేది. కానీ అది బాహ్య పరిస్థితులపై ఆధారపడుతుంది అని అపోహపడతారు. బాహ్యమైన సంతోషాన్వేషణ దాగుడు మూతల ఆట వంటిది. మారే పరిస్థితులకు, పరిసరాలకు విజ్ఞతతో సరిపుచ్చుకుంటే ఆందోళన లేకుండా మనస్సుని ఉంచుకోవచ్చును అంటారు మహర్షి. అట్లా సరిపుచ్చుకోవడం వల్ల దుఃఖాన్ని, వ్యాకులపాటుని, నిరాశని చాలా మట్టుకు తగ్గించుకోవచ్చు. తనకు బయట ఉన్న దేనిపైన నిజమైన సంతోషం ఆధారపడదు.
అది అవధులు లేని ఆనందం. అందువల్లనే అది నిత్యం. జీవిత సమస్యని పరిష్కరించుకోవటానికి నీవెవరివో తెలుసుకోమంటారు మహర్షి. ఇది సులభంగానే కనపడుతుంది, కానీ ఎంతటి మేధావినైనా నివ్వెరపరుస్తుంది. కేవలం మేధాపరమైన వాదనలు చాలవని, అవిశ్రాంతమైన అభ్యాసము, జీవిత లక్ష్యాన్ని సాధిద్దాము అన్న పట్టుదల లేక కృతార్థులు కాలేము అంటారు వారు. ఇటువంటి ఆధ్యాత్మిక మూర్తులను వ్యవహార దక్షులు కారనో ఆదర్శప్రాయులనో నిరసించేవారు కూడా ఆ మౌని సమక్షాన వారి ఆధ్యాత్మిక పరిధిలో కొంతకాలం గడిపితే వారి సందేహాలు నివృత్తవుతాయి. ఈ మహామునిని జీవిత విశేషాలనే కాక వారి సన్నిహితులైన ఏ కొద్దిమంది భక్తులకు, అభిమానులకు మాత్రమే తెలిసిన బోధనలను కూడా సేకరించి అతి సరళంగా, సుందరంగా గ్రంథస్థం చేసిన ఈ రచయితను మనసారా అభినందిస్తున్నాను. ఆయన ఈ తరం వారికే కాక భావితరాల వారికి కూడా అమూల్యమైన సేవను చేశారు. ఇక్కడ ఇంకో విషయం చెప్పటం అసందర్భం కాదనుకుంటాను. ఈ రచయిత నాకు సహాధ్యాయుడు. నా చిన్నతనంలో నేను లాయర్గా పనిచేసేటప్పుడు ఈయన కూడా పనిచేసేవాడు. మేమిద్దరము అభిమానించే మహర్షి జీవితం వివరించే ఈ గ్రంథం వల్ల ఆ పాత స్నేహం పునరుద్ధరింపబడింది. కె సుందరం చెట్టి, హైకోర్టు మాజీ న్యాయమూర్తి, మద్రాసు.